కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి మఠాధిపతులు, స్వామీజీలు ఎవరో మాకు తెలియనే తెలియదు అని బుకాయించిండ్రు. తర్వాత ఏమన్నారు వాళ్ళే, ఈ స్వామీజీలు మఠాధిపతుల మారువేషాల్లో వచ్చిన వారు తమకు తెలియనే తెలియదన్నారు. ప్రభుత్వం వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపిన తర్వాత బీజేపీ నాయకుల గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డంత పరిస్థితి అయిపోయింది. పార్టీ అధ్యక్షుడేమో తడిబట్టలతో ప్రమాణం చేస్తా అంటాడు, బీజేపీ పార్టీ ప్రధాన కార్యదర్శి ఏమో ఈ కేసును విచారణ చేయొద్దు, ఈ విచారణ ఆపండి, ఈ కేసును ఢిల్లీకి ఇవ్వండి అని పార్టీ ప్రధాన కార్యదర్శి ఏమో కోర్టుల్లో కేసు వేస్తాడు. ఏంది ఈ జోకు? తడిబట్టలు, పొడిబట్టలు, ప్రమాణాలు, పార్టీ ప్రధాన కార్యదర్శి ఏమో విచారణ ఆపాలని కోర్టులో కేసులు. క్యా మజాక్ ఉడా రహే हैं? तुम लोग ही बोलते हैं कि ये हमारे को कुछ ताल्लुक ही नहीं है, फिर आप लोग ही जाते हैं कोर्ट में, इसका इंक्वायरी बंद करो, इसको सीबीआई को दे दो, नहीं तो जो सिट डाले इस सिट का इंक्वायरी को इमीडिएटली उसको बंद करो। बोले तो ये दाल में कुछ काला है, दाल में कुछ थोड़ा काला नहीं है, ज्यादा काला है, पूरा पूरा काला है। क्यों बोले तो आप लोग क्यों डर रहे हैं? अगर से आपका कुछ ताल्लुक नहीं है तो क्यों बार बार कोर्ट को आप जा रहे हैं? क्या जरूरत है आपको कोर्ट को जाने का? लोअर कोर्ट में गए, हाई कोर्ट में गए, सुप्रीम कोर्ट में गए, कोई भी क्या बोलते हैं देश में, अगर से कोई केस निकला है तो जल्दी तेजी से इंक्वायरी करना बोलते हैं, अच्छी तरीके से इंक्वायरी करना बोलते हैं। लेकिन बीजेपी तो बोलते हैं कि इंक्वायरी बंद करो, सिट को कैंसिल करो, इंक्वायरी ना करो। बोले तो साफ साफ खुला खुला आज देश को मालूम हो रहा है कि इसमें कुछ काला है, इसमें बीजेपी पकड़ा गया है। ఈరోజు చాలా స్పష్టంగా ఏమర్థమవుతుందంటే 8 రాష్ట్రాల్లో ప్రభుత్వాలను బీజేపీ తెలంగాణకు వచ్చేసరికి కుడిదల పడ్డంత పని అయిపోయింది. తెలంగాణలో వాళ్లను నగ్నంగా ప్రభుత్వం బయట పెట్టింది, ఆ దొంగలను దొరకబట్టి జైల్లో పెట్టింది ఇలా తెలంగాణ ప్రభుత్వం. దాంతో వాళ్ళకి ఏమైపోయిందంటే ఈరోజు ఆగమాగమైపోతా ఉన్నారు. పాపం నిద్ర కూడా పోతున్నారు లేరు, అన్నం తింటున్నారో లేదో, పొద్దుగాల కోర్టు, మధ్యాహ్నం కోర్టు, సాయంత్రం కోర్టు, 24 గంటల్లోనే కోర్టు కేసు ఇస్తున్నారు, పోయి తలుపులను కొడుతున్నారు. నిజంగా మీకు సంబంధమే లేకపోతే ఎందుకు తలుపులు కొడుతున్నారు? ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎమ్మెల్యేల కొనుగోలుపై టీవీ డిబేట్లు జరుగుతున్నాయి, నేషనల్ మీడియామే, తెలుగు మీడియాలో అనేక రకమైన చర్చలు జరుగుతున్నాయి. చర్చల్లో బీజేపీ నాయకులు ఏం చెప్తున్నారు? ఈ కేసుతో మాకు సంబంధం లేదు, ఆ మఠాధిపతులు ఎవరో తెలియదు, ఆ మఠాధిపతులు కేసీఆర్ గారే పంపిండు అని రకరకాలుగా బురద జల్లే ప్రయత్నం చేసింది. మీకు సంబంధమే లేకపోతే ఎందుకు బీజేపీ పార్టీ ప్రధాన కార్యదర్శి పోయి ఈ విచారణ ఆపాలని అడుగుతున్నాడు? సిట్టును రద్దు చేయమని ఎందుకు అడుగుతున్నాడు?
గుమ్మడికాయ దొంగ అంటే ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? ఎందుకు మీరు భయపడుతున్నారు? ఎందుకు మీరు లబలబలాడుతున్నారు? చెప్పాలనా వద్దా? మొన్ననేమో మొదట్లో ఏం చేసిండ్రు? ఈ కేసును సిబిఐకి ఇవ్వాలని చెప్పి ప్రేమేందర్ రెడ్డి గారు బీజేపీ ప్రధాన కార్యదర్శి గారు హైకోర్టుకు పోయిండ్రు. మళ్ళీ ఈరోజు ఏం చేసిండ్రు? నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రభుత్వం నిష్పాక్షికంగా, వేగంగా, పారదర్శకంగా ఈ యొక్క విచారణ జరగాలని సిట్ను ప్రభుత్వం చేస్తే సిట్ విచారణ మళ్ళీ ఇవాళ హైకోర్టులో కేసేసింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? పక్కా మీరే ఉన్నారు. బీజేపీ పార్టీ బండారం ఏడ బయటపడుతుందో, బీజేపీ కుట్రలన్నీ ముందు మొత్తం బట్ట బయలైపోతే ఇజ్జత్ మానం పోతుందని చెప్పి దీన్ని ఆపాలని ప్రయత్నం చేస్తారు. అంతే కదా తెలంగాణ భాషలు చెప్తే, ఇంకేమైనా ఉన్నదా? పరువు కాపాడుకుందామని విచారణ ఆపాలని ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి మీరు ఏం చేయగలిగింది లేదు. మీ ముందు ఒకటే ఆప్షన్ ఉంది, నిజాన్ని ఒప్పుకొని చెంపలేసుకొని ఈ తాప ఇంకోసారి ఏడ ఇటువంటి పని చేయము, ఇంకోసారి మేము ప్రభుత్వాన్ని పడగొట్టడం అని చెప్పడం తప్ప ఇంకో గత్యంతరం ఇవాళ బీజేపీ ముందు లేదు. పరువు పోతలేదు, మాకు సంబంధం లేదని బట్టి తడిగుడ్డలతో ప్రమాణం అంటిది, మళ్ళీ కోర్టు కేసులో పోవట్టే. అధ్యక్షుడు ప్రమాణం చేస్తాడు, ప్రధాన కార్యదర్శి ఏమో. ఇదేమి జోకు ఇది? గాయంత అర్థం కాదా ప్రజలకు? ప్రజలు తేల్చారు, అరే ప్రజా కోర్టు లేదా, ప్రజా న్యాయస్థానం ఉంటుంది కదా, ప్రజలు గమనిస్తలేరా? దేవుణ్ణి కూడా ఎట్లా వాడుకుంటారో కూడా అర్థం కాబట్టి. మరి సంబంధమే లేకపోతే పార్టీ ప్రధాన కార్యదర్శి డైరెక్ట్గా ఎందుకు వేస్తుండు కేసులు? ఈ విషయానికి సమాధానం చెప్పాలా వద్దా? ఇప్పుడు ఏమైపోయిందంటే ఢిల్లీ నాయకులు
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.